Welcome back to our channel. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన 2008 dsc అభ్యర్థులది సంబంధించిన వాళ్ళ యొక్క ఆవేదన. ఇది 2008 dsc అభ్యర్థుల యొక్క లిస్టుకు సంబంధించిన న్యూస్ అయితే కరీంనగర్ జిల్లా పేపర్లో హైలైట్ చేసిన న్యూస్ చూద్దాం. ఆలస్యం ఆపై ఆవేదన. చూడండి, ఆలస్యం ఆపై ఆవేదన అంటే వీళ్ళది 14 సంవత్సరాల పోరాటం. 2008 dsc అభ్యర్థుల గురించి ఒక ఆర్టికల్ చాలా బాగా రాసిండు ఈ ఈనాడు పేపర్. అస్సలే ఆలస్యం, అస్సలే ఆలస్యం ఆపై ఆవేదన. ఇక్కడ చూసినట్టయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 228 మందికి 61 పేర్లతో జాబితా ఇచ్చినారు బయటికి. ఈ 2008 dsc బాధితులకు ఒప్పంద ఉద్యోగాల తీరు ఎట్లున్నది అని చెప్పేసి ఈయనైతే ఒక ఆర్టికల్ రాసిండు. ఇక్కడ చూసినట్టయితే సర్కారు కొలువే లక్ష్యంగా చదివిన వారి ఆశలపై చివరి నిమిషంలో ప్రభుత్వం నిర్ణయం నీళ్లు చల్లింది. న్యాయం కోసం పోరాడిన వారికి అనుకూలంగా కోర్టులు తీర్పులు ఇచ్చాయి. ఇది 16 ఏళ్ల కిందట మాట. బాధితులకు కాంట్రాక్టు పద్ధతుల్లో ఉద్యోగాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన అర్హుల జాబితాలో తప్పుల తడకలు ఉండటం ఆందోళన కలిగిస్తుంది. ఇంత దారుణం అండి. ఇన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళకు ఉద్యోగం వస్తుందన్న కూడా జాబితాలో తప్పులు తడకలు ఉన్నాయంట. ఇక్కడ చూసినట్టయితే న్యూస్ డే కరీంనగర్ విద్యా విభాగం 2008 DSCలో అర్హత సాధించిన ఉపాధ్యాయ ఉద్యోగాలకు దూరమైన అభ్యర్థులను ఒప్పందం పద్ధతిలో SGT secondary school ఉపాధ్యాయులుగా నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు వెబ్సైట్లో ఉంచిన ఉమ్మడి జిల్లా జాబితాలో చాలా తక్కువ మంది పేర్లు ఉండగా, చూడండి, చాలా తక్కువ మంది పేర్లు ఉండగా అందులో అసలైన బాధితుల వివరాలు లేవు. అందులో అసలైన బాధితుల వివరాలు అనేది లేవు. బాధితులు 228 మంది. బాధితులు 228 మంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలో 2008 DSCలో 970 SGT పోస్టుల భర్తీ చేపట్టగా రెండేళ్ల అనంతరం ఫలితాలు వెల్లడించారు. 30% పోస్టులను డిఈడి అభ్యర్థులకు కేటాయించడంతో దాదాపు 228 మంది డిఈడి అభ్యర్థులు నష్టపోయినారు. ప్రభుత్వ తాజా నిర్ణయం ఆనందాన్ని ఇచ్చిన వెబ్సైట్లో ఉంచిన జాబితాలో కేవలం 61 మంది పేర్లు మాత్రమే ఉన్నాయి. వాళ్ళలో కూడా అప్పట్లో 2 ఉద్యోగాలు పరీక్షలు రాసిన స్కూల్ అసిస్టెంట్లకు ఎంపికైతే వారే 16 ఏళ్ల తర్వాత కొలువు దక్కబోతుందన్నమాట. అప్పట్లో 2 ఉద్యోగాలకు పరీక్ష రాసి స్కూల్ అసిస్టెంట్గా ఎంపికైన వారే. 16 ఏళ్ల తర్వాత కొలువు దక్కబోతున్న బాధితుల సంతోషం జాబితా చూడగానే నీరు గారిపోయింది. 2 రోజుల క్రిందట ప్రభుత్వం ప్రకటించినప్పటి నుంచి బాధితులు డిఈఓ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. జాబితా రూపకల్పనలో జిల్లా అధికారుల తప్పిదం రాష్ట్ర విద్యాశాఖకు తెలియడంతో గురువారం వెబ్సైట్ నుంచి దాన్ని తొలగించిందట. అంటే ఇప్పుడు ఆల్రెడీ దాంట్లో మిస్టేక్స్ ఉన్నాయని తెలుస్తున్నది. మళ్ళీ ఆల్రెడీ వాళ్ళు తప్పుల తడక ఉన్న అభ్యర్థుల జాబితా రిలీజ్ చేయడం వల్ల దాంట్లో మిస్టేక్స్ ఉన్నాయని అభ్యర్థులు మళ్ళీ అధికారుల దృష్టికి పట్టుకపోతే మళ్ళీ వెబ్సైట్ నుండి దాన్ని తొలగించడం జరిగిందంట. శుక్రవారం నుంచి ధృవపత్రాల పరిశీలన చేపట్టనున్నట్లు శుక్రవారం నుంచి ధృవపత్రాల పరిశీలన చేపట్టనున్నట్లు ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో బాధితుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. ఇప్పటికైనా న్యాయం చేయాలి, ఇప్పటికైనా న్యాయం చేయాలని టి స్నేహ అభ్యర్థి అంటున్నారు. ఆమె పేరు స్నేహ. 2008 DSCలో అర్హత సాధించిన అభ్యర్థుల నిర్ణయంతో ఉద్యోగాలు కోల్పోయాం. 2008 DSCలో అర్హత సాధించిన అధికారుల నిర్ణయంతో ఉద్యోగాలు కోల్పోయాం. విద్యాశాఖ రూపొందించిన జాబితాలో మా పేర్లు లేవు. ఇప్పటికైనా బాధితులకు న్యాయం చేయండి అని 2008 DSC అభ్యర్థి స్నేహ గారు అయితే ఒక విషయాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అండ్ జాబితా సరిచేయండి. ఎన్ జలపతి రెడ్డి అభ్యర్థి. చాలా ఏళ్ల తర్వాత ఒప్పంద ఉద్యోగమైనా దక్కుతుందని సంతోషించా. DSCలో నష్టపోయిన అభ్యర్థుల పేర్ల జాబితాలో లేవు. DSCలో నష్టపోయిన అభ్యర్థుల పేర్లు జాబితాలో లేవు. అసలే ఆలస్యం, ఆపై అలా చేయడం సరికాదు. అసలే ఆలస్యం, ఇలా చేయడం సరికాదు, జాబితా సరిచేయాలి అని చెప్పేసి అంటున్నారు. వివరాలు ప్రభుత్వానికి నివేదిస్తాం. జనార్దన్ రావు, కరీంనగర్ DEO. Verification కోసం వెబ్సైట్లో ఉంచిన జాబితా గతంలో పంపింది. అందులో తప్పిదాలుంటే పరిశీలన బృందంతో తనిఖీ చేయిస్తాం. నష్టపోయిన వారి వివరాలను ఉన్నతాధికారులకు పంపిస్తాం. వెబ్సైట్ నుంచి జాబితాను తొలగించిన విషయం నాకు తెలియదు అని చెప్పేసి ఆయన చేతులు ఎత్తేసిండు. ఇక్కడ చూసినట్టయితే నేటి నుంచి ధృవపత్రాల ఇక్కడ చూసినట్టయితే నేటి నుంచి ధృవపత్రాల పరిశీలన. ఉమ్మడి రాష్ట్రంలో 2008 DSCలో నిర్వహించిన ఉమ్మడి రాష్ట్రంలో 2008లో DSC నిర్వహించిన సందర్భంగా చివరి నిమిషంలో 30% పోస్టులను ప్రత్యేకంగా డిఈడి వారి చివరి నిమిషంలో 30% పోస్టులను ప్రత్యేకంగా డిఈడి చేసిన వారికి ప్రభుత్వం కేటాయించింది. ఈ నిర్ణయంతో మార్కుల పరంగా ముందున్న ఎంతోమంది డిఈడి అభ్యర్థులు నష్టపోయారు. తమకు ఉద్యోగాలు ఇవ్వాలంటూ పోరాటం చేస్తూనే ఉన్నారు. గత శాసనసభ ఎన్నికల ముందు వారికి న్యాయం చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. పార్టీ అధికారంలోకి రావడంతో ఒప్పంద విధానంలో నియామకానికి విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 27 నుంచి అక్టోబర్ 5 వరకు ధృవపత్రాల పరిశీలన, తదుపరి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో వెరిఫికేషన్ పత్రాన్ని అందుబాటులో ఉంచనున్నట్లు ప్రకటించింది. బాధితుల పూర్తి వివరాలను బాధితులు పూర్తి వివరాలు నింపి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగం తీసుకునేందుకు అంగీకరించినట్లు సంతకాలు చేయాలని సూచించింది. పాపం వీళ్లకు 16 సంవత్సరాలు ఫైట్ చేసి ఉద్యోగం కోసం ఫైట్ చేసినా కూడా ఇంకా వీళ్ళ ఉద్యోగం పైన నీలి నీడలే ఉన్నాయి. ప్రభుత్వం మరి ఎలా స్పందిస్తుందో చూడాలి. మరి అభ్యర్థుల యొక్క లిస్టులో కూడా మెరిట్ లిస్ట్ అభ్యర్థుల పేర్లు ఎగిరిపోయినాయంట. సరైన అభ్యర్థుల అసలైన అభ్యర్థుల పేర్లే లిస్టులో లేవని అంటారు. డిఈఓ అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న లేదు, నేను చూడలేదు, మరి ఆ వెబ్సైట్లో పెట్టిన పీడిఎఫ్ కూడా డిలీట్ చేసినారు, నాకు తెలియదు అని చెప్పేసి ఆయన చేతులు అయితే దులిపేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకో విషయం అయితే ఇది 2024 dsc నియామకాలకు సంబంధించింది. ఇంకో అప్డేట్ ఏంటంటే ఇది 2004 dsc నియామకాలకు సంబంధించింది. dsc నియామకాలు పూర్తి చేయాలి. కరీంనగర్ విద్యా విభాగం న్యూస్ డే. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత నెలకొని ఉన్నందున ప్రభుత్వం తక్షణమే dsc నియామకాలు పూర్తి చేయాలని టీడీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి టి తిరుపతి కోరారు. గురువారం కరీంనగర్లోని పలు పాఠశాలలో సభ్యత్వం నమోదు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జిల్లా కార్యదర్శి ఏ దామోదర్ నాయకులు పాల్గొన్నారు. నిన్న మనము లైవ్లో కూడా మాట్లాడుకున్నాం. వివిధ టీచర్స్ ఉద్యోగ సంఘాల నాయకులు కూడా dsc నియామకాలు పూర్తి చేయాలి అని చెప్పేసి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారని మనం నిన్న మాట్లాడుకున్నాం. దానిపైన న్యూస్ ఈరోజు వచ్చింది. తప్పకుండా జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అయితే ప్రభుత్వం త్వరలో ప్రకటించాలి. అభ్యర్థుల యొక్క డిమాండ్ను పరిశీలనలోకి తీసుకోవాలని కోరుకుందాం. Okay, thank you, thank you so much. Video విషయం వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank friends. నిన్న అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు ఉద్యోగ నియామక పత్రాలు అయితే నిన్న సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఇరిగేషన్ శాఖలో సివిల్, మెకానిక్, ఎలక్ట్రికల్, అగ్రికల్చర్ విభాగాల్లో దాదాపు 700 మంది 700.